జననాయకుడు కర్పూరి ఠాకూర్కు భారతరత్న. సామాజిక సమానత్వానికి కృషి చేసిన నేతకు మరణానంతరం దేశంలోని అత్యున్నత పురస్కారం లభించింది. బీహార్లో మొట్టమొదటి కాంగ్రెసేతర సీఎం ఠాకూర్. ఆయన హయాంలో విప్లవాత్మకమైన నిర్ణయాలు, రాష్ట్రంలో సంపూర్ణ మద్య నిషేధం, బీసీలకు రిజర్వేషన్, విద్య, ఉద్యోగాలు, సాగు రంగాల్లో సంస్కరణలు. లాలు, ములాయం మరియు నితీష్లకు ఆయన గురుతుల్యుడు. రెండుసార్లు సీఎం అయిన సొంత ఇల్లు, కారు లేని వైనం. భారత సామాజిక రాజకీయ ముఖ చిత్రంపై ఆయనది చెరగని ముద్ర అని ప్రధాని మోదీ గారు చెప్పారు. బహుజన భారత బాంధవుడు ఆయన. నిరాడంబరంగా జీవించిన జననాయక్ కర్పూరి ఠాకూర్ సామాజిక న్యాయం కోసం పోరాడారు. ఆ పోరాటమే ఆయన జీవితం. తన చివరి శ్వాస వరకు నిరాడంబరమైన జీవన శైలి అనుసరించిన కర్పూరి ఠాకూర్ సామాన్య ప్రజలతో మమేకమై సామాజిక న్యాయం కోసం కృషి చేశారు. ఆయన నిరాడంబరత చాటి చెప్పే ఉదంతాలు అనేకం ఉన్నాయి. తన కుమార్తె వివాహంతో సహా ఏదైనా వ్యక్తిగత వ్యవహారాలకు తన సొంత డబ్బు ఖర్చు చేయడానికి ఠాకూర్ ఇష్టపడేవారు. ఆయనతో పనిచేసిన వారు గుర్తు చేశారు. bihar ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో రాజకీయ నాయకుల కోసం ఒక కాలనీ నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఆయన స్వయంగా ఎలాంటి భూమి, డబ్బు తీసుకోలేదు. 1988లో ఆయన మరణించినప్పుడు పలువురు నాయకులు ఆయన గ్రామానికి వెళ్లి నివాళులు అర్పించారు. ఆయన ఇంటి పరిస్థితి చూసి కన్నీటి పర్యంతరం అయ్యారు. అంత గొప్ప వ్యక్తి ఒక చిన్న ఇంట్లో ఉన్నందుకు వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఇది ఆయన వ్యక్తిత్వం.